అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు ఫార్మర్ స్టఫ్ ఛానల్. నా పేరు మోహన్. ఈ వీడియోలో అయితే ఆవని జాతరలో ఎద్దులను అయితే చూపిపోతున్నాను నేను. ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. ఎద్దులు, దూళ్ళు, కుర్లు, ఆవులు ప్రతి ఒక్కటి వచ్చినాయి. ప్రతి ఒక్కటి అయితే ఇన్ఫర్మేషన్ అడిగాను నేను. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళి డీటెయిల్స్ అయితే చూద్దాం, వెళ్ళిపోదాం రండి. మా దోస్తు, మా ఫ్రెండ్ కరుణానిధి అని
హాయ్.
చాలా ఏళ్ళకైతే చిక్కా వాళ్ళు ఎద్దులు వేసుకుని వచ్చారంట ఇక్కడికి. నా ఇది పర్స ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుందేనా? ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుంది.
ఉంటుంది.
నా ఇది శివరాత్రి ఇంకా మళ్ళీ ఎన్ని దినాలు ఉంటుందా పర్స?
9 దినాలు.
9 దినాలు. అంటే ఎద్దులదా లేదా ఆదా?
అంత రెండు.
రెండు 9 దినాలు ఉంటుంది.
9 దినాలు ఉంటుంది, 10 దినాలు ఉంటుంది.
అంటే శివరాత్రి స్టార్ట్ అయినప్పుడు ఇంకా మళ్ళీ 9 దినాలు లేదా 10 దినాలు. శివరాత్రి స్టార్ట్ అయినప్పుడు ఇంకా 9 దినాలు లేదా 10 దినాలు ఉంటుంది అని అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు ఎద్దులు అయితే ఉన్నాయి. ఆ ఎద్దులు ఏం రేట్లోనైతే అడుగుదాము ఆయనని. నా రేట్ అని చెప్తారన్న.
హలో.
ఇవన్నీ మీవేనా? ఇవేం చెప్తారు పెద్ద?
ఇవి 2.30 చెప్తాం.
2.30 జత.
జత.
నా పొల్లునా?
పళ్ళు 4 పళ్ళు, 6 పళ్ళు.
4 పళ్ళు.
6.
ఇవైతే 4 పళ్ళు 6 పళ్ళు అంట. 2,30,000 అయితే చెప్తున్నారు.
అంతా
మడక బొండి మొత్తం అయితే ఇది ఉంటుంది అని అయితే చెప్తున్నారు.
2.30. 2.30.
2.30. అది ఫైనల్ కాదు, మళ్ళీ కొద్దిగా బేరాలు అయితే ఉంటాయి. ఇవి నా చిన్నవి? ఇవినా?
ఇవెంత?
1.10. ఇవైతే 1.10 చెప్తున్నారు. ఈ పళ్ళు
పళ్ళు 6 పళ్ళు.
2 6 పళ్ళేనా?
4 6.
4 6. ఇవి 4 6ఏనా? అవి 4 6. అవి పెద్దగా ఉన్నాయి.
1.10.
ఇవేం చెప్తారనా?
1.40.
1.40. ఇవేమున్నాయి నా పళ్ళు?
అవి రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళ బాగా హైట్ ఉన్నాయి కదా. ఇవైతే రెండు రెండు పళ్ళు అంట. చూడొచ్చు ఎంత హైట్ ఉన్నాయి అని.
మామూలు తేరు అయినాక బాగా జరుగుతుందా లేదా ఎట్లా?
ముందే సంవత్సరం సంవత్సరం ఇంకా బిన్నేనే సేల్ అయిపోతా ఉండే తేరుకు ముందే.
మామూలు సంవత్సరం సంవత్సరము తేరకు ముందు బాగా జరుగుతుందా లేదా తేరు అయినాక బాగా జరుగుతుందా?
అయిపోతా ఉండే. ఈ కిత ఏమో ఇంగలే. మేము ప్రతి సంవత్సరం
వీళ్ళైతే ప్రతి సంవత్సరము వేస్తారు అనేది చెప్తున్నారు. చూడొచ్చు ఎద్దులైతే ఒక్కొక్క ఊరోళ్ళు ఒక్కో దగ్గర అయితే వేసుకునేస్తారు ఇట్లా ఎద్దుల్ని, ఎద్దులు కుర్లు అంతా. మీవా? చూసేకు
ఏ చూసి
చూసేకు వచ్చింది అదంట.
మీవేనా? మీరు యాడ్ ఇంకా వచ్చినారనా? వికోట, ఆంధ్ర. ఇవన్నీ మీవేనా? ఈ జత అయితే ఏం రేట్ చెప్తారనా?
75.
75,000. 75,000 చెప్తున్నారు. పొల్లు కొత్త కళ్ళు.
కొత్తకల్లు.
అవి అక్కడ కొంచెం చిన్న దూళ్ళు మాత్రం ఉన్నాయి కదా.
అవి 55.
55,000. 55,000 చెప్తున్నారు. వీళ్ళైతే వీకోట ఇంకా వచ్చారంట. మీరు సంవత్సరం సంవత్సరం వేస్తారన్న ఇట్లా? ఎప్పుడు ఈ పద్దెనిమిది నిన్న వచ్చిందా మీరు?
మేము బుధవారం.
బుధవారం వచ్చింది. నా అడిగే వాళ్ళు పర్వాలేదన్నా రేట్లు కన్నా?
తక్కువ పడుతున్నారు.
తక్కువగా అడుగుతున్నారు, తక్కువగా అడుగుతున్నారు అనేది చెప్తున్నారు. సో ఎద్దులు మంచి మంచి ఎద్దులు, ఎద్దుల జాతర ఇది. avani Jatra అంటారు, ఎద్దుల జాతర. నమస్కారం అన్నా.
నమస్కారం అన్న.
మీరు యాట్ ఇంకా వచ్చినారనా?
మేము బూదికోట నుంచి వచ్చాం.
మీరు బూదికోట, బంగారు పెడతావా? నా మీవేనా ఎద్దులు?
అవును, మావేనా?
అన్నీ మీవేనా?
లేదు, అది వేరే వాళ్ళు కాబట్టి ఇవి
నా ఇవేం రేట్ చెప్తారనా?
ఇవి 1,55,000 చెప్తాం.
1,55,000.
ఇంకా పొల్లేయలేదు.
ఇంకా పొల్లే లేదు. 1,55,000 అయితే చెప్తున్నారు, ఇంకా పొల్ల లేదు. ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తారనా?
అవి ఒక 40, 45 అయితే ఇస్తాం.
1.40, 45 అయితే ఇస్తారు. ఇవునా?
అవి 1,35,000 చెప్తాము. ఒక 25, 30లోగా అవి ఇచ్చేస్తాం.
1,35,000 చెప్తున్నారు. ఒక 25,000 అయితే ఇచ్చేస్తారు అనేది చెప్తున్నారు. ఇవి పొల్లు ఏమున్నాయినా?
ఇవి కడపండ్లు ఇప్పుడు పడినాయి.
కడపండ్లు. మీరు సంవత్సరం సంవత్సరం ఇట్లా వేస్తారన్నా?
వస్తాం.
సరేనా. చూడొచ్చు, వీళ్ళైతే సంవత్సరం సంవత్సరం ఇట్లా వేస్తారంట ఎద్దులు. ఇవంతా వాళ్ళవే అని చెప్తున్నారు. అంటే బంగారుపేట ఇంకా వచ్చారంట. బంగారుపేట దగ్గర బూదికోట. చూడండి, ఇక్కడైతే ఆవులు ఉన్నాయి. ఆవులు, ఎద్దులు. ఇవైతే ఆవులు. నా ఇవి ఆవులు ఏం రేట్ చెప్తారనా?
85.
85,000. 85,000 చెప్తున్నారు. రెండు ఆవులు దూడనా లేదా ఆవులు? రెండు ఆవులు ఒక దూడ 85,000 చెప్తున్నారు. నా ఇవి ఎద్దులనా?
అన్న 1,20,000 చెప్తాను.
1,20,000. 1,20,000 చెప్తున్నారు. పొల్లు ఇంకా లేదా? పొల్లు
పళ్ళు రెండు.
రెండేసి పొల్లు. నా మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
మేము ఈ పొట్టు
మీరు వీకోట ఇంకా ఆంధ్ర లేదా వీకోట ఇంకా వచ్చినారంట. నా అడిగే వాళ్ళు కానీ పర్వాలేదా వ్యాపారాలు?
ఏం ఏమంత వ్యాపారం లేదప్పా.
ఇప్పటికేం లేదు.
ఏమన్నా వ్యాపారం
నా ఇది పర్సు ఇంకా ఎన్ని రోజులు ఉంటుందా?
ఈ పొద్దుకి
ఈ పొద్దుకి 8 దినాలు అంటే ఇప్పుడు శనివారం, మళ్ళీ శనివారం వరకు ఉంటుంది. సరేనా? అంటే ఎద్దుల పర్సా లేదా ఆ పర్సా?
ఆ పక్క ఈ పక్క ఏముంది రేపా?
అదే రేపు తేరు ఉండేది.
రేపు ఏమైంది? జనం మేము తినగలుగుతారా?
రేపు జనాలు అయితే ఫుల్గా వస్తారు తేరుకి అని చెప్తున్నారు. చూడండి, ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. మీవేనా ఎద్దులు? అన్న ఏం రేట్ చెప్తారు ఇవి? ఇవేం రేట్ చెప్తారు?
అవి 1.60 చెప్తుంది.
1.65, 1.65 చెప్తున్నారు. పళ్ళునా?
రెండు రెండు పళ్ళు.
రెండు రెండు పళ్ళు, రెండు రెండు పళ్ళు. ఇవి ఈ జత. మీరు యాడ్ ఇంకా వచ్చినారనా?
మేము తమిళనాడు బార్డర్లో, ఎస్ఆర్ బార్డర్లో.
మీరు తమిళనాడు ఇంకా వచ్చినారా? ఇవన్నీ మీవేనా? నా పర్వాలేదు వ్యాపారాలు కనా?
ఏం వ్యాపారాల్లో చేసి పెట్టేస్తున్నాను.
మీరు సంవత్సరం సంవత్సరం వస్తారన్నా ఇట్లా? వ్యాపారాలు అయితే డౌన్ అని చెప్తున్నారు. వీళ్ళైతే సంవత్సరం సంవత్సరం వస్తారంటే ఇవంతా వాళ్ళవేనైతే చెప్తున్నారు. ఇవేం రేట్ చెప్తారన్నా? ఇవి 1.60, 1.60 చెప్తున్నారు ఎద్దులు.
ఇంటికి ఒక డోర్ కావాలా? ఇంటికి
ఇవి చిన్న మేపదూళ్ళు అయితే ఆవని పర్సులో పొట్టేకైతే లేదు వాళ్ళ చేత. అయ్యా అయ్యా అయ్యో, ఆ ముండ్ల కంపుల్లోకి వెళ్ళిపోయా. కొంత పెద్ద ఆయన పట్టుకుని వచ్చినాడు,
ಬೇಡ ಅಂತ ಬೇಡ ಅಂತ ಬಿಡು, ಎಲ್ಲ ನಮ್ದೇ ನಮ್ದೇನೆ.
పెద్ద ఆయన పట్టుకుని వచ్చినాడు.
ಹೋಗ್ ಹೋಗ್ ಹೋಗ್.
ఎవరన్నా పట్టుకుండేకపోతే వద్దు అంటున్నారు. చాలా బాధపడుతున్నారు. వాళ్ళు అల్లకొల్లం అయిపోయి ఇడిచేసా పెద్దయ్య. ఆడ ఉన్నాయి చూడండి, ఒక ఎద్దుని మించి ఒకటి, ఒక ఎద్దుని మించి ఒకటి అయితే ఉన్నాయి. మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. మీవేనా? ఏం రేట్ చెప్తారనా?
1.60 చెప్తానన్నా.
1.60. నా పళ్ళు ఏమున్నది?
కట్టలేను, 6 కట్టల.
అరకళ్ళు. 1,60,000 చెప్తున్నారు, అరకళ్ళు అంట. మీరు యాట్ ఇంకా వచ్చినారు?
బంగారు పెట్టినా.
మీరు బంగారుపేట ఇంకా వచ్చినారు. అండ్ మీరు సంవత్సరం సంవత్సరం వస్తారా?
అవును, అవి మా
ఇవినా? ఇవి మీవేనా? నా అవేం చెప్తారనా?
1.65 చెప్తాను.
1.65. నా అడిగే వాళ్ళు పర్వాలేదా?
సగం నడుస్తాను.
చూడొచ్చు, ఒక్కొక్క ఎద్దులైతే ఎద్దుల జాతరే. ఎద్దులను చూడాలనుకునే వాళ్ళు ఇక్కడికి కానీ వస్తే ఫుల్ జాతరే. బాగా చేరండి ఎద్దులు. అయితే అడుగుదాము. నా ఏం రేట్ చెప్తారు ఇవి? ఇవి 76, 76,000 చెప్తున్నారు. వ్యాపారాలు జరుగుతున్నప్పుడు ఎందుకు ఎద్దులు అయితే బాగున్నాయి, మంచి మంచి ఎద్దులు ఉన్నాయి. అడుగుదాము. ఆవని పర్సులో ఎద్దులు ప్రతి సంవత్సరం శివరాత్రికి ఈ ఎద్దుల జాతర అయితే జరుగుతుంది. శివరాత్రి దినం నుంచి మళ్ళీ ఒక 8 దినాలు అయితే ఈ జాతర అయితే జరుగుతుంది. ఎద్దులు అయితే భారీ భారీ ఎద్దులు అయితే వచ్చినాయి ఆవని జాతరకి. నా యాడ్ నుంచి వచ్చినారు మీరు?
నాది ఎవరు దడదు, నాది నాకు చెప్పు, నాకు వాళ్ళ
మీరు కోలార్తావా?
తిమ్సంద్రమ్మ.
తిమ్మసంద్రము. మీరు సంవత్సరం సంవత్సరం వేస్తారు ఇట్లా ఎద్దులు?
సంవత్సరం సంవత్సరం.
ఇదైతే సంవత్సరం సంవత్సరం వేస్తారంటే ఎద్దులు. చూడొచ్చు, ఈ ఎద్దులు ఈ పక్కన ఎద్దులు అంతా వెల్లువే అని చెప్తున్నారు.
చికెన్కాయ
నావేం రేట్ చెప్తారనా?
అవి 1.10 చెప్తా ఉన్నాను, ఇవి 1.40 చెప్తా ఉన్నాను.
నాకు అవన్నీ వద్దన్నా, నాది ఎందుకంటే నువ్వు నాకు అట్లా
1.10. నా పొల్లు ఏముండన్నా?
నాలుగు పళ్ళు, ఆరు పళ్ళు.
నాకు అదే
ఒకటి 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు. 4 పళ్ళు, ఒకటి 6 పళ్ళు అంట.
10.
1.10 అంతే ఉండదు. మళ్ళీ కొంచెం బేరం కొద్దీ తగ్గుతుంది, కొంచెం బేరం కొద్ది అయితే కొంచెం తగ్గుతుంది, అంతే ఉండదు.
రేపు నారాయణ దొరుకుతావా?
అవి ఇవునా?
ఇవి రెండు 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 పళ్ళు.
రెండు రెండు పళ్ళు. నా ఏం రేట్ చెప్తారనా?
అవి 1.40 చెప్తా ఉన్నాను.
1.40. ఇది రెండు రెండు పళ్ళు అంటే 1,40,000 చెప్తున్నారు. చూడండి, ఎద్దులైతే మంచి మంచి ఎద్దులైతే దొరుకుతాయి ఇక్కడ ఆవని పర్సులో.
3 9 4 2
ప్రతి సంవత్సరం శివరాత్రికి అయితే చేరతాయి అని చెప్తారు.
9 2.
ఎద్దుల జాతర మాదిరే ఉంది అంతా. ఏం రేట్ చెప్తారనా ఇవి?
ఇవంటే
1 లక్ష, 1 లక్ష చెప్తున్నారు. పళ్ళు ఏమున్నాయినా?
రెండు రెండు పళ్ళు వచ్చినా
రెండు రెండు రెండా? రెండు రెండు పళ్ళు ఉన్నాయని చెప్తున్నారు. అవునా? చిన్న కూరలో
అది 70 చెప్పు.
70,000. చిన్న కూరలు అయితే 70,000 చెప్తున్నారు. మీరు యాట ఇంకా వచ్చినారనా?
నీటిని పిల్లి
నిర్మపల్లి. ఇటు పక్కలోనా యాదన్నా?
ఒక్కలేనే
పక్కలేనే. అయితే ఆవని పక్కలేనే అని చెప్తున్నారు. ప్రతి సంవత్సరం ఇట్లే ఉంటుందన్నా? ప్రతి సంవత్సరం ఇట్లే జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఇట్లే జరుగుతుంది అని చెప్తున్నారు.
మూడు జత అమ్మేసి
ఇవేం రేట్ చెప్తారన్నా? ఇవి రెండు కదా జత?
ఇవి రెండు జత 1,40,000.
1,40,000. పర్వాలేదు, అడిగేవాళ్ళు కదా
వ్యాపారాలు ఇంకా ఇప్పుడే దిగుతూ ఉన్నారు.
ఇప్పుడు. అయితే పర్స్ ఇంకా ఎన్ని రోజులు ఉంటుందా? అంటే ఎద్దులు
ఉంటుంది బుధవారం దాకా ఉంటుంది.
బుధవారం దాకా. అంటే ఈ పొద్దు శనివారము,
శనివారము, రేపు ఆదివారము అమావాస్య తేరు. రేపు ఇప్పుడు కొంటారు, సోమవారము పని కొంటారు,
సోమవారం మంగళవారం దాకా ఉంటుందా?
మంగళవారం బుధవారం దాకా ఉంటుంది.
సరే.
ఉన్నవారు వెళ్తాయి.
అయితే 1.5 లక్ష చెప్తున్నారు. రెండు పళ్ళు అంటే ఇవి 1.5 లక్ష చెప్తున్నారు. చూడండి, పెద్ద ఎద్దులు, చిన్న ఎద్దులు, ఎర్ర ఎద్దులు, తెల్ల ఎద్దులు, ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. ఇది ఆవని సంత చూడొచ్చు. నువ్వేం చెప్తారు నా కుర్రలో?
ఏనా?
ఇవి
46,000.
46.5, 46.5 వేలు చెప్తున్నారు కుర్రలు. మీరు యాట ఇంకా వచ్చినారనా?
ఈ కోట.
వీకోట ఇంకా వచ్చినారా? లేకపోతే వీకోట ఇంకా వచ్చినారా? ఇవన్నీ మీవేనా?
అన్నీ మావే.
వీకోట ఇంకా అంటే మీరు సంవత్సరం సంవత్సరం వస్తారా? ఇవి ఏం చెప్తారు ఈ జత?
ఇవే ఒక 67 చెప్తా.
67.5, 67.5 చెప్తా ఉన్నారు. వీళ్ళైతే సంవత్సరం సంవత్సరం వస్తారంట ఇట్లా ఈ ఇతకి జాతరకి. మీరు ఇప్పుడైనా వస్తా ఉండేది?
ఇప్పుడే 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 గుత్తలు కొడతాను.
వీళ్ళైతే ఇప్పుడే వస్తా ఉండేది అని చెప్తున్నారు.
ఏయ్
ఎద్దులు అయితే మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. చూడండి, ఎద్దులు చాలా వరకు వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి. ఎద్దులు, కుర్రలు, చిన్న దూళ్ళు, పెద్ద దూళ్ళు అంతా ఇది avani Jatra.
ఎప్పుడు వేసుకోపోతారంట?
చూడొచ్చు, ఆ పక్కంతా ఎద్దులు, ఈ పక్కంతా ఎద్దులు, ఒక్కొక్క ఎద్దు ఒక్కొక్క మాదిరి అయితే ఉన్నాయి. అంతా ఇక్కడైతే కట్టేస్తున్నారు, అంతా ఇక్కడ కట్టేసేసారు. ఫుల్ ఎండ అంతా కట్టేసి ఆ పక్క అయితే ఆడో నీటిలో అయితే కూర్చో ఉంటారు. చూడొచ్చు, ఎద్దులు మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి. మంచి మంచి ఎద్దులు అయితే ఉన్నాయి చూడండి. పండుగ ఎద్దులు, పండుగ దూడలు కూడా ఇక్కడైతే దొరుకుతాయి. మంచి మంచివి అయితే ఉన్నాయి. ఇప్పుడు నింబా మీవా? ఇది ఏం రేట్ చెప్తున్నారు? వాళ్ళ చూస్తా ఉన్నారు కదా వాళ్ళు అంట. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? శాంతిపురం, కుప్పం దగ్గర. ఇవన్నీ మీవేనా? ఇవన్నీ వాళ్ళవేనంట. శాంతిపురం ఇంకా వచ్చారంట కుప్పం దగ్గర. ఇది ఆంధ్ర బార్డర్ కాబట్టి అక్కడి నుంచి కూడా వస్తారు. ఎద్దులైతే మంచి మంచి ఎద్దులు అయితే వచ్చినాయి. అయితే ఏం రేట్లు చెప్తా ఉన్నారు?
1,5,000.
1,5,000, 1,5,000 అయితే చెప్తున్నారు. ఈ పొల్లో ఏమున్నాయి?
మొదలు ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. మీరు యాటినింకా వచ్చినారు? మీరు యాటినింకా వచ్చినారు?
మా కోలారు.
కోలారా? ఇవంతా మీవేనా?
లేదు, ఇది ఇక్కడ ముల్బాగల్.
ఈ ముల్బాల్ వాళ్ళు అయితే, ముల్బాల్ వాళ్ళు ఏం చెప్తున్నారు? ఎద్దులు, కుర్లు ఇంకా 9 రోజులు అయితే ఉంటుంది అని చెప్తున్నారు. మీకు ఎవరికన్నా కావాలంటే వచ్చి చూసి అయితే తీసుకోవచ్చు. ఎద్దులు అయితే భారీగా వచ్చినాయి ఈ సంతకి, చూడొచ్చు. ఇదంతా ఎద్దులే, అంత ఎద్దులు అంత టెంట్ వేసి ఇట్లయితే కట్టేసుకో ఉంటారు. ఇంకా ఎవరైనా కొత్తగా చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.